కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు బస్సు కాలిపోయి ఇరవై ఒక మంది చనిపోతే కుటుంబాన్ని కోల్పోయిన ఈ అమ్మాయికి ఏమిచ్చిందండి ఈ కూటమి ప్రభుత్వం? అదే మేము అధికారంలో ఉన్నప్పుడు మనిషికి రెండు కోట్లు ఇచ్చాం.
వరదల్లో అనౌన్స్ చేసిన కోటి రూపాయలు ఇంకా ఇవ్వలేదు కదండి.
Cut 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 okay continue. ఈ అమ్మాయికి మేమున్నాం, మేం చూసుకుంటాం, మేము ఆదుకుంటాం, కోటి రూపాయలు ఇస్తాం
ఎప్పుడు ఇస్తారండి కోటి రూపాయలు?
అధికారంలోకి వచ్చిన తర్వాత.
ఏంట్రా అయితే? అరే నీ అబ్బా.
మొన్న వచ్చిన వరదల్లో వీళ్ళ ఇల్లు, వీళ్ళ ఫ్యామిలీ మొత్తం కొట్టుకెళ్ళిపోయింది. మనోడికి రెండు సంచులు తప్ప ఏం మిగలలేదు. ఏమిచ్చిందండి కూటమి ప్రభుత్వం? కానీ మేమున్నాం, మేం చూసుకుంటాం, మేం చూసుకుంటాం, కోటి రూపాయలు ఇస్తాం.
అన్నా ఆ కోటి రూపాయలు మళ్ళీ తీసుకుందా అన్న, ఆకలేసిన ముందు పులిహోర పొట్లాలు అని తెప్పి అన్నా.
అధికారంలోకి వచ్చిన తర్వాత పంచుతాం,
మరి కోటి రూపాయలు
అది కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత ఇస్తాం.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
మొన్న వర్షాలు వచ్చి రైతులు పంట కోల్పోయారు, పాలు కోల్పోయారు, డిప్రెషన్కి వెళ్ళిపోయారు. ఏమిచ్చిందండి ఈ కూటమి ప్రభుత్వం? మేమున్నాం, మేం చూసుకుంటాం, మేము ఆదుకుంటాం, కోటి రూపాయలు ఇస్తాం అధికారంలోకి వచ్చిన తర్వాత.
ఎప్పుడు ఇస్తారండి?
అంటే అధికారంలో ఉంటేనే డబ్బులు ఇస్తారా, లేకపోతే ఇవ్వరా?
డబ్బులు లేవు,
అన్ని స్కాములు చేసి డబ్బులు దొబ్బేస్తారు కదండి.
కష్టపడి స్కాములు చేసి సంపాదించింది మీకు ఇవ్వడానికా? అధికారంలోకి వచ్చిన తర్వాత ఇస్తాంలే.
ఇంకా మీరు రారులే.
ఇంకా మీరు రారులే.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.